భక్త మహాశయులకు విజ్ఞప్తి. చిలుమూరు ఉభయ రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రము ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శని అమావాస్య. ఈ శని అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా మనం చేస్తాము. ఈ పోలాల అమావాస్య నాడు పార్వతీ అమ్మవారిని పూజించడం, గౌరీదేవిని కంద గౌరీ వ్రతము, కంద పిలక తెచ్చి చెట్టుతో ఉన్న చిన్న పిలకని అమ్మవారికి గౌరీ పూజ చేస్తాం. దానితో పాటు శనివారం నాడు అమావాస్య రావటం చాలా విశేషమైనది. ఇది మఖా నక్షత్రంతో కూడి ఉన్నది. అమావాస్య ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండి, ఈ అమావాస్య నాడు ఉదయము తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు, ముఖ్యంగా రాహుకాలము, ఈ సమయంలో మనం అమ్మవారిని పూజిస్తూ రాహువుని పూజిస్తూ రాహు కేతువులిద్దరికీ అభిషేకం చేసుకోవటము, నిమ్మకాయ డొప్పలో ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషమైనటువంటిది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య ఈశ్వరుడికి చాలా విశేషమైనటువంటిది. అలాగే పార్వతీ అమ్మవారికి కూడా చాలా విశేషమైనటువంటిది. స్త్రీ శక్తి రూపంలో మనం అందరం కూడా శ్రావణ మాసం అంతా గౌరీదేవిగా అలాగే లక్ష్మీదేవిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ విశేషమైనటువంటి అమావాస్య నాడు చండీ హోమము చేయటం అనేది చెప్పుకోదగినటువంటి విషయం. ఈ చండీ హోమం చేయటం వల్ల మనకున్నటువంటి ఈతి బాధలన్నీ కూడా పోతాయి. శని అమావాస్య నాడు ఈశ్వరుడికి అభిషేకము చేయటం వల్ల మనకున్నటువంటి అష్టదరిద్రాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయి. దానికి తోడు శనివారం నాడు, ఈ శని అమావాస్య నాడు శనేశ్వర స్వామి వారికి మన శక్తి కొద్దీ నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, అలాగే నువ్వులను, నల్ల నువ్వులను దానము చేయటము, నల్లని వస్త్రము దానము చేయటము చేయటం వల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలనాటి శని ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ శనిగ్రహం యొక్క ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి. కనుక భక్త మహాశయులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని శని అమావాస్య ఆగస్టు ఇరవై మూడో తారీఖు వచ్చేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి ఈ అమావాస్యని అందరూ ఉపయోగించుకొని మీ శక్తి కొద్దీ పూజా విధానాలని లేదా అభిషేకాలని చేసుకోవటం ఉత్తమమైనటువంటిది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఉభయ రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రము చిలుమూరు. ఆగస్టు ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శని అమావాస్య. ఈ శని అమావాస్య నాడు అష్టమ శనితో కానీ, అర్ధాష్టమ శనితో కానీ, ఏలనాటి శనితో కానీ, శని మహాదశలతో కానీ లేదా శని అంతర్దశలతో కానీ బాధపడుతున్నటువంటి వాళ్ళు శనేశ్వర స్వామి వారికి నువ్వుల నూనెతో అభిషేకము, నల్ల నువ్వులు దానము, నల్లని వస్త్రము దానము చేయటము, ఈశ్వరాభిషేకము చేసుకోవటము వలన ఈ శనీశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఇది ఒక విశేషమైనటువంటి దేవాలయంలో చేయటం అనేది శీఘ్రమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. అష్టమ శనితో బాధపడుతున్నటువంటి వారు సింహరాశి వారు. సింహరాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం వారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అలాగే ధనస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అర్ధ అష్టమ శనితో బాధపడుతున్నటువంటి వారు ఈ శనిగ్రహ దోషానికి పరిహారము చేసుకోవటం విశేషము. ఏలనాటి శనితో కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్టా నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, శతభిష నక్షత్రం వారు వీరికి ఏలనాటి శని పరిహారము అవుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం వారికి ఈ ఏలనాటి శని దోషం వర్తిస్తుంది. వారు అభిషేకము, దానము చేసుకోవటం ఉత్తమము. మేషరాశిలో ఉన్న అశ్వని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం వారికి ఏల్నాటి శని ప్రభావము బాగా ఉన్నది కనుక వారు కూడా శక్తి కొలది శనేశ్వర స్వామి వారికి తైలాభిషేకము, నల్ల నువ్వులు దానము, నల్లని వస్త్రము దానము చేసి ఈశ్వరాభిషేకము, ఈశ్వరార్చన చేయటము విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. శనేశ్వర స్వామి వారి అభిషేకానంతరము ఈశ్వరాభిషేకము, ఈశ్వరార్చన చేయటం వల్ల శీఘ్రముగా శనేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు.